నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, లలిత ఉపాసకులు, వాస్తు జ్యోతిష శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
సార్, మీరు ఒక వాస్తు పండితులు. గుమ్మానికి ఎదురుకుండా గుమ్మం ఖచ్చితంగా ఉండాలి అనేది ఈ మధ్య వినపడుతున్నటువంటి మాట. గుమ్మానికి ఖచ్చితంగా ఎదురుకుండా గుమ్మం ఉండాలా? మరి ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్ కల్చర్ పెరిగిపోయింది, రకరకాల మోడల్స్ లో ఇళ్ళు వస్తున్నాయి. అసలు ఈ గుమ్మానికి గుమ్మం ఎదురుకుండా ఉండటం, వెంటిలేషన్ ఆబ్వియస్ గా ఇటు గాలి అటు, అటు గాలి ఇటు, దాని వెనకాల బోల్డ్ అంత సైన్స్ ఉంది.
అవును అవును అవును, గాలి వెళ్ళడానికి రావడానికి ఉంటుంది అనేటువంటిది సార్.
ఎస్, డెఫినెట్లీ దాని వెనకాల బోల్డ్ అంత సైన్స్ ఉంది. అయితే ఇట్లా చాదస్తంతో లేకపోతే మూఢనమ్మకంగా వెళ్ళటం అనేది ఎలా చూడాలి? అసలు వాస్తు ఏం చెప్తోంది?
మనకి ప్రామాణికమైనటువంటి గ్రంథం నుంచి తీసుకొని నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను, గుర్తుపెట్టుకోండి.
షూర్.
మనకి the best వాస్తు అంటే విశ్వకర్మ ప్రకాశిక అనేటువంటి గ్రంథం సంస్కృతంలో ఉంటుంది. దాన్ని కనుక మీరు చదివినట్లయితే అన్నీ అందులో ఇచ్చాడు క్లియర్గా. గుమ్మానికి ఎదురుగా గుమ్మం ఉండాలా ఉండకూడదా అంటే మీ యొక్క నిర్మాణం అక్కడ ఉండేటువంటి పద్ధతిని బట్టి కుదరకపోతే ఉండాలని రూల్ ఏమీ లేదు, గుర్తుపెట్టుకోండి.
ఏం కాదు.
ఏం కాదు. గుమ్మము సరైన పదంలో ఉండడం is most important. అంటే పద విభజన చేసి పదం తూర్పు వైపు ఇంద్రపదంలో ఉందా, జయంతి పదంలో ఉందా, లేదా ఉత్తరం వైపు ఏ పదంలో ఉంది, దక్షిణం వైపు ఏ పదంలో ఉంది, పదం is most important. పద నిర్మాణము అంటారు. అది కూడా ఎన్ని డిగ్రీలు టిల్ట్ అయిందో చూసుకొని పద నిర్మాణం బట్టి కట్టుకోవాలి.
పదాల్లో కూడా నెగటివ్ పదాలు ఉంటాయా సార్?
ఉంటాయి, అయ్యో బ్రహ్మాండంగా ఉంటాయి, ఖచ్చితంగా ఉంటాయి.
ఏమో. అయితే ప్రతి ఎంట్రన్స్ కి ఉంటుందా? ఈస్ట్ కి, నార్త్ కి, వెస్ట్?
ఉంటుంది ఉంటుంది, ప్రతి ఎంట్రన్స్కి ఉంటుంది. ఫస్ట్ పదం చూసుకోవాలి ఒకటి. రెండవది ఏంటంటే ఇప్పుడు ఖచ్చితంగా ఒక్కొక్కసారి కొంతమందికి రాదు. 11-12 ఫీట్ల లోపలైతే, 11 ఫీట్ల లోపలైతేనే గుమ్మానికి ఎదురుగా గుమ్మం అనేటువంటి చూసుకోవాలి. లేని పక్షంలో మనం చూసుకోవాల్సిన అవసరం ఏం లేదు ఒకటి. ఇంకోటి ఏంటంటే ఇక్కడ అదే అగ్నిపురాణంలో ఒక చిన్న విషయం ఉంది. ఏమిటంటే ఇప్పుడు చూడండి, ఇప్పుడు సిటీలో గోడ గోడ అనిచ్చి కట్టేస్తారు, గ్యాప్ ఇవ్వలేరు. ఎందుకంటే సిటీలో చాలా కాస్ట్, మీరు అక్కడ మళ్ళీ గ్యాప్లు ఇచ్చుకుంటూ ఆ భూమి పోతుంది అనేటువంటి ఒక ఇది ఉంటుంది, అన్ని లక్షలు లక్షలు కదా అని.
అవును, ఒక్క అడుగైనా అడుగే.
శాస్త్రంలో ఉన్నటువంటిది ఏంటంటే 1,00,000 ఇల్లు కనుక దాటితే, 1,00,000 కుటుంబాలు కనుక దాటితే ఒక ఊరిలో చిన్న చిన్న దోషాలను నువ్వు పట్టించుకోవద్దని చెప్తుంది. పెద్ద పెద్దవి కాదు, చిన్న చిన్నవి అంటే ఏంటి, ఈ గోడ గోడ కలిసిందని ఇట్లాంటివి నువ్వేం పట్టించుకోక్కర్లేదు.
ఓకే.
ఏవి పట్టించుకోవాలో కూడా చెప్పింది శాస్త్రం. ఏమిటది అంటే ఒకటి, వర్గురీత్యా నీ పేరులో ఉండే మొదటక్షరం రీత్యా నువ్వు ఏ డైరెక్షన్లో ఉంటున్నావో చూసుకోమని చెప్పింది ఒకటి. రెండవది ఏమిటంటే గుమ్మం పదం కరెక్ట్గా ఉందా లేదా. మూడవది లోపల నువ్వు చేసేటువంటి, అంటే ఇప్పుడు చూడండి చాలామందికి తెలియక ఇవాళ రేపు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చేసింది. ఇండివిజువల్ హౌస్కి అయితే అసలు అగ్నిపురాణంలో చెప్పిన విషయం ఏంటంటే యజమాని ఎంత హైట్ ఉంటాడో అంత హైట్ గోడ ఉండాలి.
గోడ ఏం గోడ సార్? ప్రహరీ గోడ.
చుట్టూ ఉండే ప్రహరీ గోడ
ఓ ఓకే, 6 feet ఉంటే 6 feet ఉండాలా?
ఉండాలి, ఉండాలి, శాస్త్రంలో చెప్పబడింది.
ఓకే.
అలాగా ప్రహరీ గోడ లేకుండా కనుక ఇల్లుంటే ఆకస్మికంగా ఏదో ఒకటి జరుగుతుంది ఆ ఇంట్లో. ఇది అపార్ట్మెంట్కి కాదు, ఇండివిజువల్ హౌస్కి నేను చెప్తుంది, అపార్ట్మెంట్కి సంబంధం కాదు ఇది.
ఇండివిజువల్ హౌసెస్కి.
అపార్ట్మెంట్స్ ఎక్కడ అవన్నీ 3 ఫ్లోర్లు ఉంటాయి కదా, చెప్పింది శాస్త్రం.
అవును, Right sir.
అలాగే మరొక విషయం ఏంటంటే ఈ టిల్ట్ ఎన్ని డిగ్రీస్ టిల్ట్ అయిందో బట్టి దాన్ని బట్టి అక్కడ ఆగ్నేయం ఎక్కడొచ్చింది. మీరు ఎంతసేపు ఈ మూల ఆగ్నేయం అనుకుంటే కాదు, ఒక్కోసారి ఆగ్నేయం అటు పోతుంది ఇటు వెళ్తుంది, అక్కడ ఎక్కడుందో చూసుకోవాలి. అది ఖచ్చితంగా రఫ్గా చూడడం కాదు.
ఊరికే అలా రఫ్గా చూడటం కాదు సార్. ఈ ఆగ్నేయం గురించి చెప్దురు కానీ సార్ ఇంకొంచెం ఇంకో క్వశ్చన్ ఉంది. దానికన్నా ముందు ఈ మీరు పదాల్లో కూడా నెగటివ్ పదాలు ఉంటాయి అని చెప్తున్నారు కదా, ఈస్ట్ కుండే నెగటివ్ పదాలు ఏంటి సార్?
ఖచ్చితంగా ఉంటాయి, ఖచ్చితంగా. మీకు 3, 4 తప్పితే, అంటే జయంత్ ఇంద్ర తప్పితే మిగతావన్నీ నెగిటివ్ పదాలేనమ్మా.
అవి నాకు ఒకసారి చెప్తారా ఏమేమిటో?
చాలా ఉన్నాయి. అంటే ఒక్కొక్క వైపు ఒక్క నిమిషం చూపిస్తాను నేను మీకు, ఇందులోనే చూపిస్తాను నేను మీకు, ఒక్క నిమిషం.
షూర్,
మీరు అడిగారు కాబట్టి
తప్పకుండా.
ఇది శక్తి చక్రం. యాక్చువల్గా ఈ శక్తి చక్రాన్ని మనం ప్లానింగ్ మీద పెట్టి ఇట్లా చూస్తాం. ఇప్పుడు చూడండి, ఒక్కొక్క వైపు 8 పదాలు ఉంటాయి. తూర్పుకి 8, 8 పదాలు, దక్షిణానికి 8, పడమరకి 8, ఉత్తరానికి 8.
ఓ 8 పదాలు.
8 4 జా 32, 32 పదాలు ఉంటాయి. సో ఈ 32 పదాల్లో ఇప్పుడు చూసుకున్నట్లయితే, ఇందులో చూసుకున్నట్లయితే E1 నుంచి E8 అనుకుందాం, ఈస్ట్ వైపు వచ్చేటువంటివి. E1 నుంచి కనుక తీసుకున్నట్లయితే ఒక్కొక్కటి షికి, పర్జన్య, ఈ రెండు మంచివి కాదు, E1 E2. Jayant Indra మంచివి.
మంచి
సూర్యపదం మరలి కోపాన్ని ఇస్తుంది మనిషికి. ఒక్కొక్క పదానికి ఒక్కొక్కటి చెప్పారు శాస్త్రంలో, మీకు ఆ సిగ్నిఫికెన్స్ చెప్పారు చాలా క్లియర్గా.
సిగ్నిఫికెన్స్ ఉంటుంది.
ఇప్పుడు తూర్పులో చూడండి, ఉదాహరణకి E1లో ఎవరైనా తీసుకున్నారు, E1లో ఉంది, ఇది నెగిటివ్ పదం, మానిటరీ లాసెస్ ఎక్కువగా వస్తుంటాయి, యాక్సిడెంట్స్ ఎక్కువగా అవుతుంటాయి.
ఈ 1లో ఉంది గుమ్మం. అమ్మ బాబోయ్.
అదే E2లో ఉంది ఉదాహరణకి పదం ఎవరిదైనా, ఎక్స్పెన్సెస్ బాగా పెరుగుతాయి ఆ ఇంట్లో. అంటే ఇవాళ రేపు స్త్రీ పురుషులు ఎక్స్పెన్సెస్ అంటే ఎక్కువ ఖర్చులు పెరుగుతూ ఉంటాయి.
ఎక్స్పెన్సెస్ అనేవి
అదేవిధంగా E3 E4 అంటే ఏది ఇందాక నేను మీకు అన్నాను చూసారా, జయంత ఇంద్ర అని.
ఇంద్ర.
జయంత్ ఇంద్ర పదాలు కనుక తీసుకుంటే, జయంత్ పదం కనుక తీసుకుంటే ఫైనాన్షియల్ గ్రోత్, ప్రాఫిట్స్, సక్సెస్ పెరుగుతుంది.
వావ్.
ఇంద్ర పదం కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఏంటి, ఇది కూడా బెనిఫిషియల్ గెయిన్స్ ఇస్తుంది, ఇన్ఫ్లుయెన్స్ పీపుల్ ద్వారా ఇస్తుంది ఇది E4 అయితే. ఇలా ఒక్కొక్క పదానికి ఒక్కొక్క సిస్టమ్ అనేటువంటిది ఉంది. ప్రతి డైరెక్షన్లోని 3 4 is good పద, గుర్తుపెట్టుకోండి. 3 4 అనేవి మంచివి, మిగిలినవన్నీ కూడా కొంత ఇబ్బంది.
Okay okay, రైట్.
కాకపోతే కాస్త సౌత్లో మాత్రం 2 కూడా మంచిదే కొంతవరకు. ఈ సౌత్ ఎంట్రన్స్ విషయంలో సౌత్ అంటే డైరెక్ట్ సెంటర్ సౌత్ కాదు, ఆగ్నేయం వైపు.
సౌత్ ఎంట్రన్స్ లో ఉండొచ్చా సార్? దక్షిణం,
ఎందుకంటే ఇక్కడ రెండవ పదం కూడా మంచిది.
ఆగ్నేయపు దక్షిణ,
This entrance is good for people working in MNCs and bring growth in their lives.
South entrance.
So ఏంటంటే ఈ సెకండ్ పదం కూడా చాలా మంచిది, థర్డ్ పదం ఇస్ చాలా మంచిది. This entrance gives money and success. Fourth S4 కూడా this entrance gives money through fame as it is gives for actors, media ప్రొఫెషనల్స్కి మంచిది S3 S4 అనేటువంటిది.
అటు మీడియా వాళ్ళకి, ఎంఎన్సి అంటే సాఫ్ట్వేర్ వాళ్ళకి బాగా పనిచేస్తుంది.
సాఫ్ట్వేర్ వాళ్ళకి S4 మంచిది. అలా ఏంటంటే మీరు అంటే సింపుల్గా చెప్తాను నేను మీకు, ఇక్కడ అంత ఎక్కువ పదాలు చెప్తే కూడా కన్ఫ్యూజ్ అవుతారు చూసేవాళ్ళు.
కన్ఫ్యూజ్ అవుతాం.
మనకి 2 పదాలు వదిలిపెట్టి 3 4 పదం మంచిది ప్రతి దిశ కూడా. తూర్పు నుంచి అయితే ఈశాన్యం నుంచి తీసుకోవాలి, దక్షిణం అయితే ఆగ్నేయం నుంచి తీసుకోవాలి, పడమర అయితే నైరుతి నుంచి తీసుకోవాలి, ఉత్తరం అయితే అక్కడి నుంచి తీసుకోవాలి, వాయువ్యం నుంచి తీసుకోవాలి.
3 4 is good.
3 4 is always good.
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 ఒకవేళ నెగటివ్ పదాల్లో గనక మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం ఉంటే మీరైతే ఎట్లాంటి రెమెడీ చెప్తారు?
ఎలాంటి రెమెడీస్ చెప్తాము అంటే అక్కడ తీసి మీరు మార్చుకోగలిగితే మార్చుకునే చెప్తాం. కొంతమంది మార్చుకునే స్కోప్ ఉండదు.
ఉండదు.
అలాంటప్పుడు అక్కడ ఒక పట్టీ వేస్తారు. అంటే అక్కడ ఏ పదం వచ్చింది, దాని నెగటివ్ని ఎలా తీసేసేయాలనే దాన్ని బట్టి అక్కడ ఒక స్ట్రిప్ వేసి ఎక్కడ ఓపెన్ చేస్తే బాగుంటుంది అక్కడ ఒక చిన్న రాడ్ పెట్టి ఓపెన్ చేస్తారు. మొత్తం కూలగొట్ట పని లేకుండా చిన్న హోల్ పెట్టి రాడ్ పెట్టి ఓపెన్ చేస్తారు. దానివల్ల కూడా ఆ ఎనర్జీ ఫామ్ అవుతుంది. ఇక్కడ E3 ఏదైతే వచ్చిందో, E4 ఏదైతే వచ్చిందో ఆ ఎనర్జీ ఫామ్ అవుతుంది అక్కడ.
Beautiful, beautiful.
అలాగే N8 కూడా మంచిదే. ఇట్లా కొన్ని ఉన్నాయి. N8 ఒకటి అంటే కొంచెం కొంచెం స్వార్థంగా ఉంటూ మంచివి కొన్ని ఉంటాయి. ఇందులో రకరకాలు ఉంటాయి ఈ పదాల్లో. బట్ ఇక్కడ ఏంటంటే మనం డైరెక్ట్గా ఇక్కడ రెండు పదాలను తీసుకోకుండా టిల్ట్ని బట్టి తీసుకోవాలి.
చూసుకోవాల్సి
ఒక్కొక్కసారి పదం చూడ్డానికి ఫస్ట్ పదంలో ఉన్నట్టు ఉంటుంది, కానీ థర్డ్ పదం ఆర్ ఫోర్త్ పదం అవుతుంది టిల్ట్ అయినప్పుడు.
టిల్ట్ అయి ఉంటుంది, చూసుకోవాలి.
అవి చూసుకోవాలి, అవి చూసుకోవాలి.
అది డెఫినెట్ గా సబ్జెక్ట్ నేర్చుకున్న వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. మనం చూసినప్పుడు
దాంతోపాటు కలర్స్, ఇంట్లో ఏ వైపు ఏ రంగు వేస్తున్నాము, యాక్టివిటీస్ ఎక్కడ ఏ యాక్టివిటీ చేస్తున్నాము. తెలియక చాలామంది నార్త్లో డైనింగ్ హాల్ పెట్టుకుంటారు. నార్త్లో డైనింగ్ ఉండకూడదు, తినకూడదు.
తినకూడదు.
చాలామంది తెలియక ఉత్తరంలో కిచెన్లు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు, ఉత్తరంలో బాత్రూమ్స్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు అక్కడ దేవతా పదాలు కదా, మన ఇంద్రుడు మన కుబేరుడు ఉండే స్థానం, అక్కడ మీరు టాయిలెట్స్ పెట్టుకుంటే ఎట్లా?
అయ్యయ్యో, వాయువ్యంలో కూడా పెట్టుకుంటూ ఉంటారు సార్, బాగా పెట్టుకోవచ్చు.
ఉత్తరంలో వాయువుల్లో పెట్టుకుంటారు. పడమర వాయువ్యం పెట్టుకోవచ్చు, నార్మల్ వాయువ్యంలో పెట్టుకోకూడదు.
పెట్టుకో
ఇట్లా తెలియక చేసే మిస్టేక్స్. ఇప్పుడు పెట్టేసుకున్నారు, ఇప్పుడు తీయడం కుదరదు, అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయారు, ఆ పైప్ లైన్స్ అన్నీ డిస్టర్బ్ అవ్వలేము.
మార్చలేము.
అలాంటప్పుడు దానికి కూడా రెమెడీ ఉంటుందండి.
అది చేస్తే ఎంత పర్సంటేజ్ అది పనిచేస్తుంది sir?
దానికి కూడా బాగానే పనిచేస్తుంది, 80 to 90% బాగానే పనిచేస్తుంది. బట్ ఉన్న ప్రదేశంలో ఉంటే మంచిది. బట్ టోటల్ 100% నెగిటివ్ రిజల్ట్ ఇచ్చే కంటే కూడా 5-10% రిజల్ట్ వస్తుందంటే మంచిదే కదా, Better కదా.
Which is better. Correct sir, correct.
ఇందులోనే సార్ ఈశాన్యంలో దేవుడి గది ఉండకూడదు అంటూ ఒక కొత్త నానుడి వినపడుతుంది సార్. దీన్ని ఎలా చూస్తారు సార్?
దానికి శ్లోకం చెప్పమనండి. ఈశాన్యంలో దేవుడి గది ఎందుకు ఉండకూడదు శ్లోకం చెప్పమనంటే నేను ఎందుకు ఉండాలో నేను శ్లోకం చెప్తాను.
శ్లోకం చెప్తారు, చెప్పండి సార్ ఒకసారి.
ఈశాన్యే దేవతా గృహ అనేటువంటిది విశ్వకర్మ ప్రకాశిక అనే గ్రంథంలో ఉంది. విశ్వకర్మ కంటే మనం గొప్ప వాళ్ళేం కాదు కదా.
అవును సార్,
ఒక్క నిమిషం ఆలోచించండి, మన ఆయనే సృష్టికర్త ఈ విశ్వ వాస్తుకి, ఆయన కంటే గొప్ప, ఆయన ఆర్కిటెక్ట్, ఆయన కంటే గొప్ప వాళ్ళం మనం.
ఆయన ఆర్కిటెక్ట్ కాదు.
ఆయన స్పష్టంగా చెప్పాడు, అయ్యా ఈశాన్యంలో దేవతా గృహం పెట్టుకోండి. ఎందుకు అంటే ఇక్కడ పదంలో చూస్తే దితి అదితి అనేటువంటి పదాలు ఉంటాయి. అవి మన ఆలోచన ఏదైతే ఉందో అక్కడ పూజ చేసినప్పుడు మన ఆలోచన ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో కనెక్ట్ అవుతుంది.
రైట్.
అందుకని అక్కడ నువ్వు పూజ గదిలో ఉంటే కొంచెం మెడిటేషన్ చేసుకుంటావు, కొంచెం నువ్వు ఆలోచించుకుంటావు, నీ ఆలోచనలు కరెక్ట్ అవుతాయి.
రైట్.
అందుకని అక్కడ పెట్టుకోమన్నారు.
ఆగ్నేయపు ఈశాన్యంలోనే పెట్టుకోవాలి దేవుడి గది అంటూ కూడా కొన్ని మాటలు వినపడుతున్నాయి సార్, ఎలా చూస్తారు?
లేదు లేదు, అలా ఏం లేదు.
అలా
ఒకవేళ మీకు టిల్ట్ కనుక ఎక్కువ టిల్ట్ అయింది, ఇటు సైడ్ దక్షిణం వైపు బాగా టిల్ట్ అయింది, అప్పుడు పెట్టుకున్నా తప్పు లేదు. కానీ కంప్లీట్ ఆగ్నేయంలోకి వచ్చేసింది అనుకోండి పూజ గది, మీరు చేసే పూజల వల్ల ఎటువంటి లాభము ఉండదు, ఇంకా
వేస్ట్ అయిపోతుంది. అంటే
వేస్ట్ అయిపోతుంది. లేదు మీరు అన్నట్టుగానే లేదంటే ఆగ్నేయపు ఈశాన్యంలో అక్కడ ఒకవేళ ఆగ్నేయం రాకుండా
ఈశాన్యం
తూర్పు ఆగ్నేయం వచ్చింది అనుకోండి, ఆ ప్లేస్లో పెట్టుకోవచ్చు. ఇది కిచెన్స్లో కొంతమందికి ఉంటుంది, కానీ ఆగ్నేయం వస్తే తప్పు అంటున్నాను నేను.
తూర్పు ఆగ్నేయం.
తూర్పు ఆగ్నేయం వచ్చింది అక్కడ పెట్టుకోండి తప్పులేదు. కానీ ఆ తూర్పు ఆగ్నేయం దాటి కనుక వచ్చింది అనుకోండి, దానివల్ల మీరు చేసే పూజా ఫలితం వల్ల మీకు ఎటువంటి అంటే ఫలితం రాదు అక్కడ.
రైట్ రైట్
ఎందుకంటే మీరు రాంగ్ రూట్లో అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇది ఇయర్ ఫోన్, ఇది ఇక్కడ పెట్టుకుంటేనే దీని ఉపయోగం, ఈ సౌండ్ దీనికి వినిపిస్తుంది.
వినపడుతుందా?
మీరు తీసుకెళ్ళి సంఖలో పెట్టుకుంటారంటే ఎక్కడ వినిపిస్తుంది?
వినపడదు, వినపడదు.
సింపుల్ ఎగ్జాంపుల్ కదా. కళ్ళజోడు కళ్ళకే పెట్టుకోవాలి, మీరు తల మీదో జేబులోనే పెట్టుకుంటే ఎలా కనిపిస్తుంది?
అవును సార్.
ఏ పదార్థం అంటే ఏ వస్తువు ఎక్కడ ఉండాలి వాస్తులో, అక్కడ ఒక దేవత ఉంటుంది.
రైట్
వాస్తు అంతా ఏం చెప్తుందంటే ఆ దేవతా స్వరూపం ఆ ఎనర్జీని ఫామ్ చేస్తుంది.
రైట్.
ఈ పదార్థం అంటే ఈ వస్తువు వెళ్ళి అక్కడక్కడ అలా ఉన్నప్పుడు ఆ యాక్టివిటీ అక్కడ చేసినప్పుడు కనెక్ట్ అవుతుంది.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ సార్, చాలా చక్కగా వివరించారు సార్, అర్థమయ్యేటట్టు.
సింపుల్. <laughs>
Thank you so very much sir. నమస్తే.
శ్రీమాత్రే నమః.